నమస్కారాలు. మేము అయ్యప్ప నగర్ కాలనీలో, నా పేరు జి రోషన, నేను చదువుకుంటున్నాను. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక రన్నింగ్ రేస్ ఉంటుంది. అందులోని చాలామంది పార్టిసిపేట్ చేస్తారు, 10 మంది 20 మంది పార్టిసిపేట్ చేస్తారు. కానీ చివరికి గెలిచేది ఎవరు? ఒకరే గెలుస్తారు. అలాగే ఎన్నో పార్టీలు పెడతారు, ఎంతో మంది ఇంట్లోంచి వస్తారు, ఎంతో మంది నాయకులు వస్తారు, కానీ చివరి వరకు నిలిచేది ఒకరే ఉంటారు. ఆ ఒక్కరు జనం కోసం పోరాడి మన జనశక్తి పార్టీ అని మనం గుర్తించాలి.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు.
అందరూ ఇంటికి వస్తారు, ఈ పార్టీల తరఫున అందరూ చెప్తారు వచ్చి, నేను మీకు ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను.
ఈ వెనక్కి రా.
ఎంతమంది ఎన్నో చెప్తారు, కానీ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరో ఒకరే ఉంటారు.
పొడుగ్గా ఉంటావు, తాడి చెట్ల పెరిగిపోతావు.
మనం అది గుర్తించాలి, ఎవరు ఏం చేస్తారు మనకి, మన పిల్లల భవిష్యత్తు ఇవన్నీ మార్చాలి అంటే ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు మనం ఎవరు ఎంచుకోవాలి?
మా ఆడపడుచు పాప.
మనందరూ కలిపి ఎంచుకోవాలి వారు చేసిన ముందు చేసిన పనులు. ఎందుకంటే ఇంతకు ముందు ఎమ్మెల్యేలు చెప్తారు, నేను ఇచ్చేసాను, అది చేసాను, అది చేసాను, ఇచ్చేసాను, కానీ ఏం చేశారు అనేది ఎవరికి తెలుస్తుంది? జనాలకి మాత్రమే తెలుస్తుంది. ఎవరైతే వాళ్ళ చేత పొందబడతారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, వాళ్ళకి మాత్రం గుర్తిస్తారు, వాళ్ళు మాత్రమే ఆ పార్టీని నిలబెడతారు. అభిమానం ఉండాలి. ఎవరో చెప్తే మనం ఓట్లు వేయడం కాదు, మనం మనసాక్షికి తెలియాలి ఎవరికి వెయ్యాలి ఓటు అనేది. కాబట్టి అందరూ ఒకసారి ఓటేసే ముందు ఆలోచించండి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి ఇప్పట్లో స్థానం కల్పించడం అనేది చాలా పెద్ద విషయం. ఎంతమంది ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, లేదంటే మగపిల్లలు అందరూ ఉంటారు.
తలతి
అందరినీ చదివించే స్తోమత అందరికీ ఉండదు. కుటుంబ సభ్యులు తెలియాలి అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు వస్తే మనం ఎలా మాట్లాడితే వాళ్ళకి వాళ్ళు ఎలా చేయగలరని.
అది మింగేస్తుంది.
మర్చిపోతా.
మైక్ ఇద్దామని మరి పాపం తను
టెన్షన్ ఇదే ఫస్ట్ సార్ కదా మాట్లాడడం.
బాగా మాట్లాడుతుంది.
అందువలన ఏంటంటే మనం చదువుకునే వాళ్ళకి మనం ఏం చేయాలంటే వాళ్ళకి హెల్ప్ చేయాలన్నమాట. అలాగా ఈ సార్ ఉన్నారు వెంకటరమణ గారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా చదువుకునే వాళ్ళకి యూనివర్సిటీస్కి వెళ్ళాలి, చాలా మంచి స్థాయికి వెళ్ళాలి. ఎందుకంటే యూత్ ఇప్పుడు అందరూ ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు ఇది కాదు, యూత్ బాగుంటే యూత్ చేతిలోనే అంతా ఉంటుంది. అంటే చదువుకునే వాళ్ళే మార్చగలరు. ఒక చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు 10 మందినో ఒక స్థాయికి ఒక మంచి వే చూపించగలరు ముందుకి. కాబట్టి చదువుకునే వాళ్ళు మనం ప్రోత్సహించాలి. అలాంటి మంచి గొప్ప నిర్ణయం తీసుకున్న ఈ వెంకటరమణ గారికి నేను ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా ఇల్లు స్థలాలు అన్నారు, ఇల్లులు ఇస్తారు.
ఆగు.
ఎందుకంటే పేదవాళ్ళు ఇల్లు కట్టుకోలేరు. కొంతమంది ఏం చేస్తారు, అంత ముందున్న నాయకులు పేపర్లు ఇచ్చారు, మీకు ఇల్లులు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, ఖాళీ స్థలాలు చూపించారు, ఇల్లులు ఇచ్చేస్తాం మీకు అది ఇచ్చేస్తామని.
ఆ?
లాస్ట్లో ఏం చేశారు, మీకు ఇల్లు రాలేదండి, ఇదండి అదండి అని చెప్పారు.
ఆ ఎక్క కాదు, నువ్వే ఇరిపిస్తావు.
ఇప్పుడు మనం అది నమ్మి ఓటేస్తాం. తర్వాత ఎవరింట్లో కూర్చుంటాం? పక్కింట్లోకి వెళ్ళి కూర్చుంటే కూర్చొనిస్తారా వాళ్ళు? మనకంటూ సొంత స్థలం ఉండాలి, మనకంటూ సొంత ఇల్లు ఉండాలి కదా. ఎంతో కాయ కష్టం చేసి బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. పగలంతా కష్టపడారు, రాత్రి ఎవరింట్లోకి వెళ్ళి ఉంటారు? సొంత ఇల్లు ఉండాలని ఒక నిర్ణయం ఉంది చూసారా, అది ఓన్లీ జనశక్తి పార్టీకి మాత్రమే వస్తుంది.
ఇంట్లోని పెద్ద కొడుకు ఉంటే చూసుకుంటారు అంటారు. అలాంటి మనందరి ఇంట్లో కలిపి ఒక పెద్ద కొడుకులా నిల్చున్నారు మన వెంకటరమణ గారు. మీరందరూ డ్రిల్ మిషన్కి ఐదో స్థానంలో, బ్యాలెట్ బాక్స్ ఐదో స్థానంలో ఉన్న డ్రిల్ మిషన్కి ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి అందరినీ ఈ వెంకటరమణ గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much, నాకు ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చినందుకు.